నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అతను చీఫ్ జస్టిస్ మహారాష్ట్ర, ఆయన గౌరవప్రదమైన పదవిలో ఉన్నారు. ఆయన చీఫ్ జస్టిస్ మహారాష్ట్ర హైకోర్టు. అతని మొబైల్ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది, మీ ఫోన్లో ఆధార్ కార్డు పర్టికులర్స్ అప్లోడ్ చేయలేదు, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ స్టాప్ అయిపోతుంది, మీరు ఆపరేట్ చేయలేరు, వెంటనే మీ పర్టికులర్స్ అప్లోడ్ చేయండి అంటే సదరు జడ్జి గారికి తెలియక ఇట్లా తన ఆధార్ కార్డుని అప్లోడ్ చేశారు. చేసిన మరుక్షణమే తన బ్యాంక్ నుంచి డబ్బులు మాయమయ్యాయి. ఇది డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇట్లా కంప్లైంట్ ఇచ్చారు. నా బ్యాంక్ అకౌంట్ నుంచి ఎవరో కేటుగాళ్ళు ఇట్లా మెసేజ్ పెట్టి డబ్బులు మాయ చేశారు, ఇది సైబర్ క్రైమ్ అవుతుంది అంటే ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు section four nineteen, four twenty read with sixty six D I T act అనుసరించి క్రిమినల్ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. చూసారా, ఎంత పెద్దవాళ్ళైనా సరే పప్పులో కాలు వేస్తారు అంటే దీని అర్థం ఏంటి? మీకు ఎవరైనా సరే మెసేజ్లు వస్తే, ఎవరైనా మెసేజ్లు పంపిస్తే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి కానీ, బ్యాంక్ అకౌంట్ పర్టికులర్స్ కానీ, క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ, ఆధార్ కార్డు పర్టికులర్ కానీ అడిగితే దయచేసి మీరు డిస్క్లోజ్ చేయకండి, దాన్ని డిలీట్ చేయండి, ఆన్సర్ కూడా ఇయ్యద్దు, రిప్లై కూడా ఇయ్యద్దు. ఒకవేళ పొరపాటున మీరు నెంబర్లో రిప్లై ఇచ్చినా మీ మెసేజ్లు చూసి స్పందించి మీ మొబైల్ ఫోన్ నుంచి ఏదైనా ఆధార్ పర్టికులర్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ పర్టికులర్స్ కానీ, క్రెడిట్ కార్డు పర్టికులర్స్ కానీ మీరు అమాయకంగా ఇస్తే మీ బ్యాంక్ నుంచి డబ్బులు పోతాయి అని చెప్పడానికే ఇది చక్కటి ఉదాహరణ. ఆయన మాజీ చీఫ్ జస్టిస్ అయ్యి ఉండి పాపం ఆయనకి మెసేజ్ వస్తే ఆయన రిప్లై ఇచ్చాడు, రిప్లై ఇస్తే ఉన్న డబ్బులు అన్నీ పోయినాయి. కాబట్టి దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ప్రతి ఒక్కరికి కూడా, మీ మొబైల్ ఫోన్కి ఎవరైనా సరే మీ bank particulars, Aadhaar card, saving account, credit card bank అకౌంట్లు ఏదైనా అంటే దాన్ని మర్చిపోయి డిలీట్ చేయండి, దాన్ని స్పందించకండి అని ఈ కేసు ద్వారా మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను. Thank you.